వరద బాధితులకు సహాయం చేయాలన్న సీఎం చంద్రబాబు పిలుపు మేరకు సీఎం సహాయ నిధికి పెద్ద ఎత్తున దాతలు విరాళాలు అందిస్తున్నారు. అందులో భాగంగా బుచ్చి మండలం నాయకులు, వ్యాపారవేత్తలు 4 లక్షల రూపాయల విరాళం చెక్కును బుధవారం విజయవాడలో కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అందించారు. విరాళాలు అందించిన వారిలో బుచ్చిరెడ్డిపాలెం వవ్వేరు బ్యాంక్ మాజీ చైర్మన్, టీడీపీ సీనియర్ నాయకులు సూరా శ్రీనివాసరెడ్డి, జెడ్పీటీసీ సూరా ప్రదీప్ 50,000, దామరమడుగు జక్కా వెంకయ్య చారిటబుల్ ట్రస్ట్ తరపున సుంకర ఆదినారాయణ, బెల్లంకొండ లక్ష్మయ్య 2 లక్షలు, రేబాల గ్రామం ఎంకే రియల్ ఎస్టేట్ తరపున భువనేశ్వర్ మురళీకృష్ణ, దర్శి మాలకొండయ్య, మారంపూడి జగదీష్ 1.5 లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ కు అందించారు. ఈ నేపథ్యంలో సంబంధిత చెక్కులను దాతల తరపున ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణకు అందించారు. విపత్కర పరిస్థితుల్లో బాధితుల పక్షాన నిలబడిన నాయకులకు, వ్యాపారులకు ఎమ్మెల్యే ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మంత్రిని కలిసిన వారిలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, నాయకులు ముంగమూరు చైతన్య, హనీష్, బెజవాడ వంశీరెడ్డి తదితరులున్నారు.